మన తెలంగాణలో మీరు ఎప్పుడూ చూడని నాలుగు పురాతనమైన కొండలను ఇప్పుడు చూపించబోతున్నా. చూడండి, ఈ కొండలను చూస్తే అజంతా ఎల్లోరాలు పోలినట్టు ఉంటాయి. ఇక్కడ చూడొచ్చు, చివరిగా ఆ కొండను చూస్తే మీద చింపాంజీ ముఖంతో, ఇటువైపు తాబేలుతో, ఇలా నాలుగు డిఫరెంట్ కొండలు చూడొచ్చు. బయట ప్రపంచానికి కూడా తెలియని అత్యంత పురాతన కొండపై ఉన్న గుహలను చూద్దాం పదండి. ఈ యొక్క కొండపై ఉన్న శిల్ప శైలిని కూడా చూడొచ్చు మీరు ఎలా ఉందో. ఆనాటి కట్టడమైనటువంటి ఈ యొక్క కొండను ఈరోజు నేను చూపించబోతున్నా. ఈ వీడియో మరెక్కడా లభించదు, యూట్యూబ్లో కూడా ఎక్కడా లేదు. ఇంకెందుకు ఆలస్యం, అత్యంత క్లిష్టమైన దారిలో ఉన్నటువంటి ఈ యొక్క కొండను ఈరోజు ఈ వీడియోలో చూపించబోతున్నా. ఎక్కడ కూడా వీడియో స్కిప్ చేయకుండా పూర్తి వీడియో చూడండి. లైక్, షేర్ అండ్ సబ్స్క్రైబ్ చేసుకోవడం మాత్రం మర్చిపోకండి. ఇంకెందుకు ఆలస్యం, చూద్దాం పదండి.
Hi friends, welcome back to my channel Ali Vihari. ఇవాళ మనం మరొక కంటెంట్ తోటి అయితే మీ ముందుకు రావడం జరిగింది. ఇవాళ వచ్చేసి మనం మంచిర్యాల డిస్టిక్లో ఉన్నటువంటి కాసిపేటలో ఉన్నటువంటి పురాతనమైన ఈ యొక్క కొండలు చూడొచ్చు. ఇందులో ఒక బూత్తో ఊడింది, మీకు అర్థం చేసుకుంటే అర్థం చేసుకోండి. ఎల్గుడి ఉందట ఇక్కడ. ఆ ఒక్కటి చూడడానికైతే మనం ఇంత దూరం అయితే రావండి. కాకపోతే ఇక్కడికి చూస్తే ఎట్లా ఉందంటే సేమ్ మన అజంతా ఎల్లోరా మోడల్ ఎక్సలెంట్ ఉన్నాయి. వ్యూ పాయింట్ చూస్తే ఒక్కసారి షాక్ అయ్యాను నేను. చూడొచ్చు కొండలు, ఇంకా లాస్ట్కి అయితే ఇంకా ఎక్సలెంట్ ఉన్నాయి. చూస్తున్నారు కదా ఎలా ఉందో, బ్యాక్గ్రౌండ్లో నాకు చూడొచ్చు ఎలా ఉందో. ఇక్కడికి వచ్చే దారి కూడా చాలా డిఫికల్ట్గా ఉంది. ఎవరైనా సరే టూ వీలరే ప్రిఫర్ చేస్తున్నాను నేను, కార్లు అయితే రావద్దు, మరీ డేంజరస్గా ఉంది. కార్లు వస్తే ఇంకా కిలోమీటర్ల కొద్దీ నడవాలి, ఓకేనా. టూ వీలర్ అయితే కనీసం లోపల రావస్తుంది. ఇక్కడ ఒకసారి చుట్టూ చూడొచ్చు. ఇక్కడికి వస్తే దాదాపు 4 కొండలు ఉన్నాయి. ఇందులో ఒక కొండలనే ఆ ఒక్క గుడి అయితే ఉందట. అది ఎవరైతే వెళ్ళడం లేదట, పురాతనమైందేనట. అందులో ఏమున్నాయంటే చాలామందికి తెలియదు, గుడి అయితే ఉంది అని అన్నారు. అది మనం చూపించే ప్రయత్నం చేస్తా. వీడియో ఎక్కడ కూడా స్కిప్ చేయకుండా పూర్తి వీడియో చూసే ప్రయత్నం చేయండి. ఎక్సలెంట్గా ఉంటుంది వీడియో, ఎక్కడ చూస్తుంటారు సౌండ్ ఇది, ఓకేనా ఫ్రెండ్స్. ఇప్పుడు మనం అక్కడికి వెళ్ళే ప్రయత్నం చేస్తా, వెళ్దాం పదండి. ఈ అడవిలో కూడా నడుసుడైతే ఎక్కువ ఉంటుంది. ఎటు చూసినా కూడా దారి లెక్క అని అనిపిస్తుంది, కానీ అది దారి కాదు, జంగల్కి వెళ్తుంది. చాలా కష్టం మీద అయితే మేము మొత్తం అన్నీ కంప అవి ఇవి ఉన్నాయి అన్నీ దాటుకొని అయితే ముందుకు వస్తే ఇక్కడైతే కనిపిస్తుంది. ఇక్కడ మీరు చూస్తే చూడొచ్చు, ఇక్కడ కొండ, ప్రతిదీ కూడా యూనిక్గా ఉంది. నాకైతే సూపర్బ్ అనిపిస్తుంది. ఒకసారి చూడొచ్చు, కొండలు చూస్తానికైనా మినిమం వచ్చిపోవాలనిపిస్తుంది. ఇక్కడ చూస్తే ఎదురుగా అక్కడ మీకు చిన్న సున్నం వేసి చిన్న రూములు కనిపిస్తున్నాయి చూడండి. దాని చరిత్ర కూడా ఎవరికి తెలియదట. పేరే ఎల్గుడి అని ఉండట్లా తెలుసుగా మీకు ఇక పదం అయితే పూర్తిగా. అయితే దాని దగ్గర కూడా ఎవరు చాలా ఎక్కువ మంది అయితే వెళ్ళలేదట, దాని గురించి తెలియలేదట. కేవలం మీకు చూపించాలన్న ప్రయత్నంలోనే మనం ఇక్కడికైతే రావడం జరిగింది. ఎందుకంటే యూట్యూబ్లో ఈ వీడియో ఇంతవరకు ఎవ్వరూ పెట్టలేదు. సెర్చ్ చేసి చూసినా కూడా దాదాపు గూగుల్లో కూడా ఉండదు దీని గురించి. అందుకే మనం యూనిక్ ప్లేసెస్ ఎవ్వరు వెళ్ళని దాని గురించి వెళ్తాం కదా, అందుకే మనం ఇక్కడికి వెళ్తున్నాం. ఆడికి వెళ్ళి లోపల ఎలా ఉంది ఏంటిది అనేది చూపిస్తాం. దారి మాత్రం టఫ్గా ఉంది. ఓకేనా? వీడియో చూస్తున్న ఎవరైనా కూడా లైక్, షేర్ అండ్ సబ్స్క్రైబ్ చేసుకోవడం మాత్రం మర్చిపోకండి. ఓకేనా? ముందుకెళ్దాం పదండి. ఇక్కడ చూడొచ్చు దగ్గర నుంచి ఎలా ఉందో, మొత్తం నల్ల బండ ఉన్నట్టున్నది కదా దగ్గర నుంచి. మనం ఇప్పుడు అక్కడికి చేరుకోవాలి. కనిపిస్తుంది అక్కడ తెల్ల తెల్లగా చిన్న డోర్స్ మోడల్ ఉన్నట్టు, మనం అక్కడికి చేరుకోవాలి. ఈ దారి అయితే చూడొచ్చు ఇప్పుడు ఎలా ఉందో. ఇప్పుడు పర్లేదు, ఇంతకుముందు అయితే దారుణంగా ఉండే, ఇప్పుడు కనీసం నడిచేటట్టు అయితే ఉంది. మొత్తం అదేందో చీపిరి అవి ఉంటాయి చూడండి, చెట్లు గిట్లాంటివి మొత్తం ఇవే ముల్లే కుచ్చుడు. ఇక్కడికి వచ్చినాం. అట్లా లాస్ట్ కొండ చూడొచ్చు మీరు, గోపురం ఉన్నట్టుంటుంది, ఇటు వస్తే కనిపిస్తుంది, అది చూడొచ్చు. ఎవరో చెక్కినట్టు ఆల్రెడీ. ఆ మీద చూడొచ్చు. ఒక రకంగా చూడాలంటే గొర్రెల మూతి తెలుసు కదా, గొర్రెల మూతి ముందుకుండి కరెక్ట్ గమనించండి, రెండు కండ్లతోటి గొర్రెల మూతి ఉన్నట్టే ఉంది. దాని మీద ఏదో ఈజిప్ట్ పిరమిడ్ మీద ఉన్నట్టు చూడొచ్చు ఒకసారి. మీద సేమ్ టు సేమ్ ఉంటుంది గొర్రెల మూతితోటే ఆ మీద. ఇంకా మీకు ఇంకా క్లియర్గా చూపించాలని అంటే మాత్రం కొద్దిగా ముందుకు వేస్తే 2 అడుగులు ఇక్కడ నుంచి మీకు స్పష్టంగా ఊపిస్తుంది. దాదాపు మన చుట్టుపక్కల ఇన్ని ప్రదేశాలు ఉన్న విషయం నాకు యూట్యూబ్ ఛానల్ స్టార్ట్ చేసే వరకు కూడా తెలియదు. ఒక రకంగా thanks చెప్పచ్చు, ఇన్ని ప్రదేశాలు మనం ఇప్పుడు యూట్యూబ్ వలన తిరుగుతున్నాం. ఇప్పుడు మీకు ఇక్కడ నుంచి చూపిస్తా, ఇప్పుడు మీకైతే క్లియర్గా కనిపిస్తుంది. ఇప్పుడు చూడండి, చూసారుగా గొర్రెల మోడల్, ఆ మీద తలకాయ ఓవర్ వ్యూ చూడచ్చు. అక్కడి నుంచి మొదలు పెట్టాం మనం. ఓకేనా? చూస్తున్నారు కదా, లైక్, షేర్ అండ్ సబ్స్క్రైబ్ అయితే చేసుకోవడం మాత్రం మర్చిపోకండి. వెళ్దాం పదండి. చూడొచ్చు ఇప్పుడు మనం అయితే పైకి రావడం జరిగింది. మనం అక్కడికే వెళ్ళాలి. అదే గుడి మొత్తం చూడొచ్చు. ఈ దారి బండ అనేది మొత్తం స్మూత్గా కిందికి జారుతుంది. చూస్తున్నారు కదా, చాలా కష్టం మీద అయితే ఇక్కడికి రావడం జరిగింది. పైకి వెళ్ళి అక్కడ ఎలా ఉందో చూద్దాం పదండి.
ఎట్లాస్ట్ మనమైతే చేరుకున్నాం ఇక్కడికి. ఎన్నో కష్టాలు పడి కిందికి చూడొచ్చు. ఇక్కడ అంతా ఎట్లా అంటే మొత్తం ఒక రకమైన మొత్తం ముళ్ళులు గుచ్చినట్టు ఇట్లా షూలు కూడా చూడొచ్చు. మామూలుగా ఇక్కడ కనిపిస్తుంది చూడండి, అట్లా మామూలుగా మొత్తం దానికి అతుక్కున్నట్టు మొత్తం ముళ్ళులు ఉన్నట్టు స్కిన్కి అతికినట్టు ఉంటుండే. అయినా కూడా మనం లాస్ట్కి అయితే కష్టపడైతే ఎక్కాం. ఈ వీడియో ఎవరు పెట్టలేదు కాబట్టి యూట్యూబ్లో మనం ఇది పెట్టి తీరాలన్న ఉద్దేశంతో ఖచ్చితంగా అయితే మనమైతే పైకి వచ్చాం. చూడొచ్చు కొండ ఎలా ఉందో. దీనిపైన మొత్తం రెండు తేనె తెట్టెలే ఉన్నాయి. ఇటుపక్క కూడా కొండ మొత్తం చూడొచ్చు. ఇప్పుడు మనం ఇలా లోపలికి వెళ్దాం. మీకు ఇక్కడ నుంచో చూపిస్తా. ఇక్కడ చూడొచ్చు, చూస్తున్నారు కదా, ఇక్కడ వినాయకుడు, ఇక్కడ చూడొచ్చు వినాయక స్వామి. మీద కూడా చూడొచ్చు, బండకి ఆర్కిటెక్ట్ లాగా చెక్కారు. అక్కడ చూస్తే అది గరుత్మంతుడు. ఇక్కడ చూస్తే వినాయకుడు మనకు తెలుసు కాబట్టి విఘ్నేశ్వరుడు మీద చూడొచ్చు. అక్కడ ఆర్కిటెక్ట్ మోడల్ బండకే చెక్కారు వాళ్ళు. ఇటువైపు కూడా చూడొచ్చు, చిన్న చిన్న బండలు అనేది ఎలా ఉందో కిందికి చూడొచ్చు. ఆ బండకట్ట అనేది ఎలా ఉందో కనిపిస్తుంది. ఇటువైపు చూస్తే ఇందులో నాకు తెలిసినంత వరకు శివలింగం ఉండేది అనుకుంటా, ఎందుకంటే మధ్యలో చూడొచ్చు మీరు రౌండ్గా కనిపిస్తుంది, చూస్తున్నారుగా. ప్రజెంట్ అయితే ఇప్పుడు ఇందులో ఏం లేదు, చూస్తున్నారు కదా. ఒకప్పుడు మాత్రం శివలింగం ఉండేది కావచ్చు, ఇప్పుడైతే ఏం లేదు. గుట్ట కూడా మొత్తం చూడొచ్చు ఎలా ఉందో. మళ్ళీ ఇటువైపు చూడొచ్చు, ఇక్కడ చూస్తే గుట్టకే శివుణ్ణి, మరియు ఇటువైపు చూడొచ్చు. ఇక్కడ ఆర్టెక్ అయితే మనకు తెలియదు ఇది ఏంటిదో, కానీ చూడొచ్చు కిందికి చూస్తున్నారు కదా, కింది నుంచి కాళ్ళతోటి నృత్యం చేస్తున్నట్టయితే ఉంది. చూడొచ్చు భంగిమ, నృత్య భంగిమ మోడల్లో ఉంది. కిందికి చూడొచ్చు, పైకి అయితే చూడొచ్చు గుట్ట ఎలా ఉందో. మరియు ఇక్కడ ఇంకొక గుహ మోడల్ ఉంది. ఇక్కడ కూడా లోపల చూద్దాం. ఇందులో కూడా దాదాపు ఏమీ లేదు, చూడొచ్చు. చూస్తున్నారు కదా ఎలా ఉందో. చాలా వరకు గ్రామస్తులు కూడా ఇది ఇక్కడ ఏముందో కూడా తెలియదు అంటున్నారు. దాదాపు చాలా మందికి ఇక్కడ ఏముందో ఏంటిదో కూడా దాదాపు తెలియదట. మనం మాత్రం ఇది చూపించాలి, ఎందుకంటే మన దగ్గర ఉన్న ప్రాంతాలను మనం చూపించాలి అన్న ఉద్దేశంతో అయితే ఇంత దూరం రావడం అయితే జరిగింది.
గుట్టలు మాత్రం నాకైతే ఎక్సలెంట్ అనిపించింది. ఎవరైనా చూడని వాళ్ళు ఉంటే మాత్రం ఈ గుట్టలు చూస్తానికైతే రావచ్చు, ఎందుకంటే 4 గుట్టలు ఉన్నాయి, ఎక్సలెంట్ ఉన్నది. అంటే ఒక్కొక్క రోజు ఒక్కొక్క గుట్ట పడుతుంది ఎక్కేటందుకు, కానీ సూపర్ వ్యూ ఉన్నది. అటు లాస్ట్ గుట్ట చూస్తే మాత్రం మనకు గొరిల్లా మోడల్, ముఖం కళ్ళతోటి గొరిల్లా మోడల్ ఉంది. దాని పక్క కొంటి గుట్ట చూస్తేనేమో గోపురం మోడల్ ఉంది. దాని పక్కకు చూస్తేనేమో యూనిక్ స్టైల్. 4 గుట్టలు 4 రకాలుగా ఉన్నాయి చూడొచ్చు. ఇప్పుడు ఇటువైపు కూడా చూడొచ్చు ఎలా ఉందో చుట్టూ. మరి దీనికి పేరు మాత్రం ఎల్గుడి అనే మాత్రం అంటున్నారు కదా గ్రామస్తులు, మరి ఎందుకనేది మాత్రం వాళ్ళు కూడా తెలియదు. ఎందుకు ఆ పేరు వచ్చిందంటే మాత్రం వాళ్ళు చెప్పలే. వాళ్ళైతే చెప్పడం అయితే ఇదే జరిగింది. మనమైతే ఈ గుట్టనైతే లాస్ట్కు చూపించే ప్రయత్నం చేసాం. ఒకసారి నేను చుట్టూ చూసేస్తా, ఇంకేమైనా ఉంటే కూడా అది కూడా చూపించే ప్రయత్నం చేస్తాను. చూడొచ్చు ఇక్కడ పైన వేర్లు కూడా చూడొచ్చు ఎలా ఉన్నాయో మొత్తం. ఇది ఏంటియో చెట్లు. కానీ అటువైపు కొండ చూస్తే మాత్రం మొత్తం దాదాపు కొండంగానే ఉన్నాయి ఎటు చూసినా కూడా. నాకైతే వీడికి వచ్చినందుకైతే సూపర్ ఫీలింగ్ అనిపిస్తుంది. ఎందుకంటే యూట్యూబ్లో ఎవరు పెట్టని వీడియో మనం పెట్టాలనే ట్రై చేస్తా నేను. మన మ్యాక్సిమం కవర్ అయ్యేటట్టు నా డ్యూటీలు కానీ లేదంటే వీడియోస్ కానీ రెండు బ్యాలెన్స్ చేసుకుంటూ కవర్ అయ్యేటట్టు వీడియోస్ పెట్టాలన్న ఉద్దేశంతో ఎతికి ఎతికి మరీ చూస్తా. అందుకే అనుకోకుండా నేను ఈ యూట్యూబ్ వల్ల ఏమవుతుందంటే ఎక్కడెక్కడ ఏమేమి ప్రదేశాలు, గుట్టలు, గుహలు ఎక్కడున్నాయని ఎతికి గుట్టున్న ప్రతి చోట ఏదో ఒకటి ఉంటుందన్న ఉద్దేశంతో ఎతుకుతూ వస్తే ఈ గుట్ట దగ్గరికి వస్తే ఇది తెలిసింది మనకు. దారి అనేది మాత్రం విపరీతంగా డేంజరస్గా ఉంది. వచ్చే వాళ్ళు మాత్రం మళ్ళీ ఒకసారి చెప్తున్నా, టూ వీలర్ అనే వచ్చేందుకు ప్రయత్నం చేయండి. ఎందుకంటే అక్కడ గేట్ క్లోజ్ ఉంటుంది, మామూలుగా చిన్న ఎంట్రన్స్ ఉంటుంది, అందులో బైక్ మాత్రమే పడుతుంది. ఎందుకంటే తలకాయ కిందికేసి నడపాలి కాబట్టి. ఆ చూడవలసిన ప్రదేశం అయితే కంపల్సరీగా చెప్పాలి, చూడవలసిన ప్రదేశం మొత్తం గ్రామీణ ప్రదేశం ఇది. దాదాపు గొర్రెలు ఆవులు మేపేందుకు వాళ్ళు మాత్రమే వస్తారు ఇటు పక్క, లేదంటే 100 రోజుల పనులు, లేకపోతే మాత్రం ఎవరు రారు ఇటు పక్క. కానీ యూనిక్గా ఉంది. నా పక్క గుట్ట ఏంటిది, 4 గుట్టలు 4 ఆకారాలు అన్నా కదా, ఒకసారి కిందికి దిగినాక ఆ గుట్టలు ఏ ఏ ఆకారాలు ఉన్నాయనేది కిందికి దిగినాక మీకు చూపిస్తా. కిందికి వెళ్దాం పదండి. ఓకే ఫ్రెండ్స్, ఇప్పుడైతే మనం కొండ అయితే దిగడం జరిగింది. అటువైపు చూస్తే అక్కడ చూడొచ్చు గొరిల్లా షేప్లో ఉన్న కొండ, ఇటువైపు చూడొచ్చు తాబేలు ఆకారంలో ఉన్న కొండ. ఇక్కడనే మనం వెళ్ళాం గుడి. అటువైపు చూడొచ్చు అట్లా యూనిక్గా కొండలు అయితే ఉన్నాయి, 4 కొండలు. ఇంకా మిగతా సైడ్ ఎలా ఉందో మళ్ళీ ఎప్పుడైనా వచ్చి మళ్ళీ ఒకసారి, అంటే ఈ వీడియో కనుక వ్యూస్ బాగుండి ఎక్కువ మంది సజెస్ట్ చేస్తే మాత్రం ఇంకో కొండను కూడా అటు ఏమున్నదో ఎక్కి ప్రయత్నం చూపించే ప్రయత్నం చేస్తాను. ఎందుకంటే చాలా టైం తీసుకొని కష్టపడి అంత దూరం అయితే ఎక్కడం జరుగుతుంది. మనకంత రీచ్ కూడా వస్తే మిగతాయి కూడా చూపించే ప్రయత్నం అయితే చేయడం జరుగుతుంది. ఒకసారి అయితే చూడొచ్చు కొండలు మాత్రం సూపర్బ్ ఉన్నాయి. అట్ లాస్ట్ నుంచి మొదలు పెడితే ఇటువైపు introduction video at last start చేసా చూపించాలని, అటు నుంచి ఇటు లాస్ట్ దాకా ప్రతిదీ డిఫరెంట్ షేప్లో ఉంది, సూపర్బ్ ఉంది. ఓకేనా, నా వీడియో కనుక చూసిన వాళ్ళకు నచ్చినట్లయితే లైక్, షేర్ అండ్ సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోకండి. మరిన్ని ఇంట్రెస్టింగ్ వీడియోస్తో మీ ముందుకు వస్తూనే ఉంటా. మీ Ali Vihari, keep watching.